4 రోజులు మేము వీడియో పెట్టి. ఇంకా ఇంకేం చెప్పాలి?
మాట్లాడు.
ఇంకేం చెప్పాలా?
మాట్లాడండి.
ఇంకేం చెప్పాలి చెప్పు.
తిను, ఇప్పుడే ట్యూషన్ పోయి వచ్చావు.
ఇప్పుడే ట్యూషన్ స్కూల్ ఇప్పుడే సగం లేచి ట్యూషన్ పోయి, ఆ స్కూల్కి పోయి మనిషి అది మనిషి రెడీ అయ్యి ట్యూషన్ పోయి రాత్రి వచ్చేసి అన్నం తినేస్తున్నా.
మాట్లాడు వీడియో.
అందరూ తినేశారు.
వీడియో తీస్తుంటే ఆమె పనుకుంటుందండి.
నేను ఒక్కనే.
కర్ర అందుకనే కర్ర పట్టుకున్నాను నేను.
నేను ఒక్కనే తినలా, ఇంటికి వచ్చి తినేస్తున్నా.
సరే.
ఇప్పుడే.
ఈయనకి అన్నం తినాలంటే ఒక గగనం అవ్వద్ది. 4 రోజులు అవుతుంది అన్నం తిని. ఏ యార్నా, మీ నాన్న వచ్చాడా? చెప్పు.
మా మామ వచ్చాడు.
వీడియో తీస్తున్నా స్టార్ట్ చేశానంటే మాత్రము. ఏయ్ రైట్ రా, ఎడకరా, మాట్లాడు. నీ బర్త్డేకి బట్టలు తెచ్చుకున్నావా? తెచ్చుకున్నావా? అడుగు తాతని,
బట్టలు తెచ్చుకున్నాం. బట్టలు తెచ్చుకున్నాం.
అడుగు. సైమాన్ తెచ్చాడేమో.
శ్రీమాన్, బట్టలు తెచ్చావా?
బాగా కూర్చో.
తెచ్చా.
ఎప్పుడు తెచ్చావు అన్నాడు.
ఎప్పుడు తెచ్చావు?
రేపు.
ఇపా.
డబ్బులు నేను మా అమ్మ పోతాం.
డబ్బులు తీనమ్మ పాహ్నా.
సరే.
ఉంది కదా. స్కూల్లో ఏం చెప్పారు ఈరోజు? ఏం చెప్పింది? పద్మస్ వేసుకొని కూర్చో. స్కూల్లో ఏం చెప్పారు?
చూడు అన్నీ ఊరు పడింది, తప్పుతున్నది.
దెబ్బ తగిలిందా? నిన్ను ప్రిన్సిపాల్ మేడం పిలిచింది కదా, ఏం మాట్లాడింది? బెంచ్ మీద కూర్చొని పెట్టుకుంది.
బెచ్చి మామ తిన్నాను మాతర.
మాట్లాడి చాక్లెట్ ఇచ్చిందా? చాక్లెట్
నాన్నే అరుచుకుని పో.
అయితే పిలిచినప్పుడు అట్లా ఏడవచ్చా అని చాక్లెట్ ఇచ్చిందా?
పర్లే.
మీ మేడం చాక్లెట్ ఇచ్చిందా? పైకి లేయి. ప్రిన్సిపాల్ మేడము నీకు చాక్లెట్ ఇచ్చిందా?
ఏమైంది? ఎందుకు పిలిచింది నిన్ను? మేడం పిలిచినప్పుడు వెళ్ళాలి కదా, మరి నేను వెళ్ళను అంటావేంది? మీ మ్యామ్ పిలిస్తే వెళ్ళవా? జుట్టు కూర్చో, బాగా కూర్చో, పద్మాసనం వేసుకో. వీడియో తీపోతే మాత్రం 10 నిమిషాలు తీ. వీడియో తీపోతే మాత్రము భలే మాట్లాడేస్తావు. వీడియో స్టార్ట్ చేస్తే మాత్రం అసలు నీకు మాటలే రావు. ఆ వీడియోలు బాగా తీస్తేనే నువ్వు బతికేది. మీ నాన్న నిన్ను సాకడు, తెలుసా నీకు? తెలుసా? బాగా కూర్చోటే తెలుసా నీకు? తెలిసి మరి అయితే వీడియోలు ఎందుకు తీవు నువ్వు? ఉత్తప్పుడేమో బాగా మాట్లాడతావు, డ్యాన్స్ చేస్తావు, అన్నీ చేస్తల్లా?
తీసేసిన.
ఏం తీసేసేది?
కాలు కాలు.
ఎందుకు తీసేస్తావు?
అతనే చిన్న పడిని నా దాన్ని తీసిన తొక్కిని నా బేటల పక్కన.
మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు? స్కూల్లో నీకు ఫ్రెండ్స్ లేరా? లేరా? ఏదో పేరు చెప్తావు కదా, మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు? మీ మేడం పేరు ఏం పేరు?
మాము హెల్పునే.
వెళ్ళిపోయింది పేరు.
పిలో. ఓకే.
ఏం పేరు?
అన్నీ వేసేస్తున్నాయి.
మాము.
నీకేం మేడం అంటే ఇష్టం?
అక్షరమ్మ.
లక్ష్మీ మేడమా? మీ మేడం కాదు కదా, నీకెందుకు ఇష్టము?
అక్షరమ్మ. ఓకే.
లక్ష్మీ మేడం నీకు ఇష్టమా? ఓకే.
అందుకనే ఇప్పుడు లక్ష్మీ మేడము వాళ్ళ మేడం.
చెప్పు, వీడియోలో చెప్పు.
అక్షరమ్మ అక్షరమ్మ.
నాకు మా లక్ష్మీ మేడం అంటే ఇష్టం అని చెప్పు.
అక్షరమ్మ.
నీ బర్త్డేకి వాళ్ళని అందరినీ విషయం చెప్పమను, హ్యాపీ బర్త్డే చెప్పమను.
అయిపోతానా?
నీకు చెప్పమను వాళ్ళని అడుగు. ఏ? నువ్వు చెప్పిన మాట వింటం లేదు కానీ నేను హాస్టల్లో వేస్తా, వెళ్ళిపోతావా? మరి
అరే ఎవడు అన్నం పెట్టరు, అంటే వాటర్ చెప్పాడు.
చెప్పువే, నేను సాకలేను.
కాకలేదా?
అది తీ. నేను నిన్ను సాకలేను.
అంటే వాటర్.
ఆహా.
నీ బడి
ఎండే ఎండ.
ఎందుకు వేస్తావా?
ఎండే ఎండ.
ఆగు.
తినమాటు.
ఆ?
తినమాటు.
వెళ్ళిపో నువ్వు హాస్టల్లోకి వెళ్ళిపో.
వద్దు.
ఆహా.
వెళ్ళిపోవా?
కావంతర పెట్టు.
ఆ?
కావంతర ఆడబెట్టినారంటున్నా.
ఉండు మళ్ళీ తీస్తా ఇస్తా.
నేను వస్తున్నామా?
కాదువే నువ్వు హాస్టల్. సరే సరే తినేసే అయితే. శుభ్రంగా చేప పెంచితే తినేదానికి ఒళ్ళు బరువు అయిపోయి అంత బాగా ఒలిసి పెడుతున్నా కానీ తినేదానికి ఏమి నీకు పెట్టేదే
వాడికి పెట్టు, ఆమె 4 సార్లు తినింది.
వద్దంట వాడికి.
చిన్నగా పెట్టు, 4 రోజుల నుంచి అన్నం లేకుండా నీరసం వచ్చి.
అడుగు వద్దని ఊసేస్తా.
రే తిను. ఏంది
అర్నా ఏందే నువ్వు వీడియోలో కూర్చునేటప్పుడు బాగా కూర్చోవా? అందుకే నిన్ను తీసుకుపోయి హాస్టల్లో వదిలేస్తా అని చెప్పేది. నానమ్మ వాళ్ళు కారు కొన్నారు, కారు నానమ్మది. నువ్వెప్పుడు కొంటావా? నువ్వెప్పుడు కొంటావా? మీ పప్ప కారు ఎప్పుడు కొంటాడు?
ఓకే.
ఆ? ఎప్పుడు కొంటాడు?
ఎప్పుడు వస్తారా? ఓకే, ఎప్పుడు వస్తానా?
ఆ.
ఇప్పుడు వస్తానా?
ఎప్పుడు కొంటావా? కొత్తది కారు కొన్నారు నానమ్మోళ్ళు. కారు నానమ్మోళ్ళ హైదరాబాద్ నానమ్మ కారు కొనింది. ఇందాక ఫోటో పంపించింది చూసిల్లా నువ్వా? చెప్పు.
చూచా.
అడుగు సైమాన్ని మనం ఎప్పుడు కొనుక్కుందామని
సిమాన్.
అడుగు. కారు ఎప్పుడు కొంటావని అడుగు.
కారే పోతున్నావా?
మీ పప్ప వస్తుందా అడుగు. మీ పప్ప వస్తుందా?
పప్పా చిక్క.
నన్ను అడుగు ఎప్పుడు కొంటాను.
ఏమే నువ్వు పని చేయ, నువ్వు సంపాయిట్లా అని అడుగు.
ఓకే.
అర్నా నువ్వు సంపాయిట్లా అని అడుగు.
నా చమ్మ ఎదలా?
నేను సంపాదిస్తే కోటికి చాలటంలా.
నువ్వు తీసుకురా,
తీసురా.
కొనుక్కుందాం కారు.
కొడుకున్నాం.
మీ ఓనర్ని 3 లక్షలు డబ్బులు అడుగాను,
డబ్బులు అన్ను.
3 అడుగాను.
తీ అడుగు.
సరే అయిపోయింది, 10 నిమిషాలు.
బాయ్ బాయ్.
బాయ్.
బాయ్ అండి.
ఇటు చూడు, ఇటు చూడు.
బాగా చెప్పు, చెప్పు బాయ్ అండి.
బాయ్.
అక్కడ చూసి చెప్పు.
బాయ్.
తర్వాత
లైక్ చేయండి,
లైక్ చేయండి.
తర్వాత
షేర్ చేయండి,
తర్వాత.
చేయండి.
తర్వాత
కాము
కామెంట్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూచుకొని పీసుని.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకో. Playing kiss you, bye.
Bye.
Good night.
Good night.
అంతే.